అనెను. ఇక్కడ మనం పై వచనంలో చూసుకుంటే అతడు తొడ కింద చేయి పెట్టి ప్రమాణం చేయించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఎందుకు ఆ విధంగా తొడ కింద పెట్టి ప్రమాణం చేయించాడంటే, ఈ తొడ కింద పెట్టి ప్రమాణం చేయించేటువంటి ఈ యొక్క దానికి ఒక మరి ఇశ్రాయేలులలో ఒక ప్రత్యేకమైనటువంటి నియమం ఉన్నది. అంటే ఎవరైతే తొడ కింద చేయి పెట్టి ప్రమాణం చేస్తున్నారో వారు ఆ మాటకు తప్పకూడదు అన్నమాట. ఏదైతే వారు అవునని ఒప్పుకుంటున్నారో ఆ మాటకు వారు తప్పకుండా ఆ పనిని అదే విధంగా చేయవలసి ఉంటుంది. అందుకనే అబ్రహాము మరి పెద్దదాసు అయినటువంటి ఆయన తొడ కింద చేయి పెట్టి ఆ ప్రమాణం చేసి మరి ఆ యొక్క దేశానికి బయలుదేరుతుంటున్నాడు. మొట్టమొదటి ఏంటంటే ప్రమాణం చేయడం. ఈ యొక్క సమయంలో కూడా మరి ఈ యొక్క మహేష్ తర్వాత పవిత్ర వారు కూడా ఈ యొక్క సమయంలో ఒక ప్రమాణపూర్వకంగా లేక దేవుని వాక్యం చేత వారు ముడివేయబడుతున్నారు కనుక, వారు వివాహ స్థితిలోకి వెళుతున్నారు కనుక వారు కూడా ఈ యొక్క దేవుని యొక్క వాక్య ప్రమాణానికి లేకపోతే ఇరువురు పెద్దలు మాట్లాడి ఏర్పాటు చేసిన ఈ యొక్క వివాహ సంబంధానికి వారు వారి జీవిత కాలం అంతా కూడా ఆ ప్రమాణానికి కట్టుబడి జీవించవలసి ఉంటుంది. దేవునామానికి మహిమ కలుగును గాక. అందుకొరకే మరి ఈ యొక్క ప్రమాణం అనేటువంటిది మొట్టమొదటిగా మనం చూడగలుగుతున్నాం. మన యొక్క జీవితాల్లో వారు వివాహం అప్పుడు ప్రమాణాలు చేసుకుంటూ ఉంటారు. ఆ యొక్క వివాహ ప్రమాణాలను కలిగి వారి జీవిత కాలంలో దేవుని యొక్క వాక్యాన్ని గౌరవిస్తూ సభ ఎదుట వారు మరి వివాహ స్థితిలో జతపరచబడుతూ ఉంటున్నారు కనుక ఆ దినము మొదలుకొని వారు వారి జీవిత కాలం అంతా కూడా ప్రమాణాలకు లోబడి దేవుని వాక్యానికి లోబడి వారి జీవిత కాలం అంతా కూడా దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగవలసి ఉంటుంది. తర్వాత రెండవ విషయాన్ని మనం చూసుకున్నట్లయితే, రెండవ విషయంలో మనము 10వ వచనాన్ని చదువుకున్నట్లయితే 24వ అధ్యాయం 10వ వచనం, అతడు తన యజమాని ఒంటెలలో 10 ఒంటెలను తన యజమాని ఆస్తిలో శ్రేష్టమైనటువంటి నానా విధములగు వస్తువులను తీసుకొని పోయెను. అతడు లేచి ఆరామహారాయిములోనున్న నాహోరు పట్టణము చేరి అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ యొక్క 10వ వచనంలో యజమాని యొక్క ఆస్తిలో శ్రేష్టమైనటువంటి దాన్ని అతడు తీసుకొని వెళుతున్నాడు. అంటే యజమాని దగ్గర ఎంతో ఉండవచ్చును, కానీ ఉన్నటువంటి దానిలో నుంచి ఆ అబ్రహాము దాసుడు దేన్ని తీసుకెళ్తున్నాడంటే శ్రేష్టమైన వాటిని తీసుకెళ్తున్నాడు. తన ఆస్తిలో నుంచి శ్రేష్టమైన వాటిని తీసుకెళ్తున్నాడు. చాలాసార్లు మనము వివాహాన్ని చేస్తున్నప్పుడు మరి శ్రేష్టమైనటువంటి సమాచారాన్ని ఇటు అమ్మాయికి కానీ లేదా అటు అబ్బాయికి కానీ అందించేవారు కూడా ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే 100 అబద్ధాలని ఒక పెళ్లి జరిపించాలని, పూర్వం ఒక సామెత అనమాట, 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలంట. 100 కాదు, ఒకటి కూడా అబద్ధం ఆడితే పెళ్లి అవడం కష్టమే. ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం మనం నేర్చుకోవాలి. కొంతమంది వివాహ సంబంధాలు కుదురుస్తున్నప్పుడంట వారు మరి ఇటు అబ్బాయి తరపు నుంచి లేక అమ్మాయి తరపు నుంచి ఎంతో కొంత మరి ధనాన్ని గుచ్చుకొని లేని సమాచారం వారికి ఇచ్చి అది చివరికి వచ్చినాక ఫెయిల్ చేసేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకనే ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, అబ్రహాము దాసుడు శ్రేష్టమైనటువంటి దాన్ని తీసుకెళ్తున్నాడు. మనం కూడా వివాహ సంబంధాలు సమకూర్చేటప్పుడు, సమాచారం ఇచ్చేటప్పుడు శ్రేష్టమైన సమాచారం ఇవ్వాలి. ఆ మధ్యకాలంలో ఒక వ్యక్తి అంటే ఏం చేశాడంటే, ఒక పెళ్లి కుమారునికి నీకు వివాహ సంబంధాన్ని సమకూరుస్తామని చెప్పి చెప్పాడంట. అతడు వివాహ సంబంధాన్ని సమకూరుస్తున్నాడు కదా, అమ్మాయిని చూపెట్టాడంటే ముందు డబ్బులు కడితే అమ్మాయిని చూపిస్తున్నాడు. అతని దగ్గర ఒక 10,000 రూపాయలు తీసుకున్నారంట. ఇక 10,000 తీసుకున్నప్పటి నుంచి ఫోన్ లేపడం లేదంట. కారణం ఏంటంటే అమ్మాయి లేదు అక్కడ, అతనికి తగినటువంటి అమ్మాయి లేదు, లేక ఆమెకు తగినటువంటి అబ్బాయి లేడు. తప్పు సమాచారం అనమాట. ఎప్పుడు కూడా మనం తప్పు సమాచారం అనేటువంటిది తెలియజేయడము అది అంత మంచిది కాదు. నీకు మంచిది కాదు, నీ కుటుంబానికి మంచిది కాదు, ఎవరికి కూడా అది మంచిది కాదు. తప్పు అనేటువంటిది ఎవరికి కూడా మంచిది కాదు. కనుక రెండవ విషయం ఏంటంటే, మనము తెలియపరుస్తున్నటువంటి సమాచారం కానీ లేక మనం ఇస్తున్నటువంటిది కానీ అది శ్రేష్టమైనది ఉండాలి. దేవుడు కూడా దాన్ని అంగీకరిస్తూ ఉన్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈ యొక్క సమయంలో మరి ఈ యొక్క అబ్రహాము పెద్దదాసుడు శ్రేష్టమైన సమాచారాన్ని ఎవరికి అందిస్తున్నాడు అంటే లాబానుకు అందిస్తున్నాడు. అయ్యా, ఇదిగో నా యొక్క యజమానుడైనటువంటి అబ్రహాముని దేవుడు బహుగా దీవించున్నాడు. ఆయనను మరి గొడ్లు, గొర్రెలు, పనివారు, ఒంటెలు చాలా ఉన్నాయి అని చెప్పేసి అన్నీ కూడా ఆయనకు కలిగినటువంటి శ్రేష్టమైన సమాచారాన్ని అంతా కూడా ఎవరికి తెలియపరుస్తున్నాడంటే అమ్మాయి యొక్క తల్లిదండ్రులకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. కనుక మరి అబ్రహాము పెద్దదాసుడు ఏ విధంగా అయితే శ్రేష్టమైన సమాచారాన్ని అందించాడో అదేవిధంగా మరి ఇతడు కూడా శ్రేష్టమైన సమాచారాన్ని అందిస్తున్నాడని అటువైపు అమ్మాయి కూడా లేక అమ్మాయి యొక్క తల్లిదండ్రులు వారి యొక్క అన్న కూడా శ్రేష్టమైన సమాచారాన్ని అందించారు. చూడండి ఒకసారి 28వ వచనం చదువుకుందాం. మరియు ఆమె మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రికి బస చేయుటకు స్థలములు ఉన్నవి అని చెప్తూ ఉంటున్నది. అంటే ఆ యొక్క వచ్చినటువంటి వ్యక్తి అన్నాడు, అమ్మ మేము ఈ రాత్రి మీ ఇంటి దగ్గర ఉండడానికి స్థలం ఉన్నదా? మాకు చాలా ఒంటెలు ఉన్నాయి, దాదాపుగా 10 ఒంటెలు మా దగ్గర ఉన్నాయి. మరి 10 ఒంటెలకు స్థలం కావాలి, మేము ఉండడానికి కూడా స్థలం కావాలి, ఉందా అంటే ఆ రిబుకా చెప్పిందట, అయ్యా మా దగ్గర స్థలం ఉంది, మీరందరూ నిరభ్యంతరంగా ఈ రాత్రి మా ఇంట్లో ఉండొచ్చు అని చెప్పింది. ఆమె స్పష్టంగా చాలా క్లియర్గా కరెక్ట్గా ఉన్న సమాచారం చెప్పింది, శ్రేష్టమైన సమాచారం చెప్పింది. అందుకనే మనం ఎదుటి వ్యక్తితో సత్యం మాట్లాడితే అతడు కూడా మనతో సత్యం మాట్లాడతాడు.
ఒకసారి ఒక టీచర్ ఈ విధంగా చెప్పాడనమాట. ఒక ఇద్దరు వివాహం చేసేటకు సిద్ధపడ్డారంట. అమ్మాయికి చెవులు లేవంట. అమ్మాయికి చెవులు లేవంట. చెవులు లేకుంటే ఈ సమాచారం వాళ్ళు చెప్పలేదంట. ఎవరికి? అబ్బాయి వాళ్ళు చెప్పలేదంట. చెప్పకుండా ఏం చేశారంటే చెవులు లేని సంగతి దాపెట్టి వివాహాన్ని సిద్ధం చేశారంట. ఓ వాళ్ళు మురిసిపోతున్నారంట, మా చెవులు లేని అమ్మాయికి మంచి పెళ్లి కుమారుడు దొరికినాడని చెప్పేసి మురిసిపోతా మురిసిపోతా ఉన్నారంట. ఆ వీళ్ళు కూడా ఇక్కడ పెళ్లి కుమారుడు కూడా చేతులు లేవంట. చేతులు లేకుంటే వీళ్ళు కూడా వీళ్ళు అనుకుంటున్నారంట, అబ్బో మంచి పెళ్లి కూతురు దొరికింది మా బాబుకి, చేతులు లేకుండా మంచి అమ్మాయి దొరికిందని వీళ్ళు సంబరపడుతున్నారు. ఇద్దరిని పెళ్లి వేదిక దగ్గర తీసుకొచ్చిన తర్వాత ఇక పెళ్లి వేదిక మీద అందరు చూస్తారు కదా, అంతవరకు అయితే దాచిపెట్టారు కానీ అక్కడ దాచిపెట్టలేకపోయారంట. అమ్మాయికి చెవులు లేని సంగతి అప్పుడు వాళ్ళకి తెలిసిపోయిందంట, బాబుకు చేతులు లేని సంగతి వీళ్ళకి తెలిసిపోయిందంట. అంగి కిందికేసి గుండెలు కింది పెట్టారట. మామూలుగా మనకి ఎట్లా అంటే ఏళ్ళు కనపడకుండా కిందికేస్తాం కదా, వేస్తే అవి చేతులు ఉన్నట్టుగానే కనపడుతున్నాయంట. అంటే మొండి చేయింది అనమాట. అట్లా మరి మనం ఎదుటి వ్యక్తితో మోసంతో మాట్లాడితే వాళ్ళు కూడా మనతో మోసంతో మాట్లాడతారు. అందుకనే బైబిల్ వాక్యం ఏమని సెలవిస్తుందంటే మనము ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తితో నిజమే మాట్లాడాలంట. ప్రతి వ్యక్తి కూడా తన సహోదరునితో నిజం మాట్లాడాలంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇక మూడో విషయం ఏంటంటే అబ్రహాము పెద్దదాసుడైనటువంటి ఆయన తెలియపరిచినటువంటి మూడో విషయం ఏంటంటే 11వ వచనంలో ఆ యొక్క ఊరి బయటనున్న బావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లా నేను అతడు 10 ఒంటెలు తీసుకొని వచ్చి 10 ఒంటెలు కూడా మోకరింపజేశాడు. అంటే ఇక్కడ మనం ఈ యొక్క విషయంలో మనం ఏదైనా కార్యం ప్రారంభం చేస్తున్నామంటే మనతో పాటు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ప్రార్థన చేసే అనుభవం కలిగి ఉండాలి. అందరూ కూడా ప్రార్థన చేసి అందరూ కూడా ప్రార్థన పూర్వకంగా కార్యాన్ని ప్రారంభం చేస్తే అది ప్రయాణం కావచ్చు, లేక పొలం కావచ్చు, వివాహం కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏదైనా కూడా అది సవ్యంగా ఘనంగా మంచిగా ముగించబడాలంటే ప్రార్థనతో ప్రారంభం చేయాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అందుకనే క్రైస్తవుల యొక్క జీవితంలో ఎక్కడైనా కూడా ప్రార్థన ఉంటుందండి. చనిపోయిన దగ్గర మనం ప్రార్థన చేస్తాం, ఒక బర్త్డే దగ్గర ప్రార్థన చేస్తాం, వివాహ సమయంలో ప్రార్థన చేస్తాం, ఎంగేజ్మెంట్కి ప్రార్థన చేస్తాం, ఒకరు పుట్టారంటే ప్రార్థన చేస్తాం, ఒకరు ఏదైనా కార్యం ప్రారంభం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తాం, ముగింపులో కూడా ప్రార్థన చేస్తాం. అందుకనే క్రైస్తవ యొక్క జీవితంలో ప్రారంభంలో అయినా ముగింపులో అయినా ఏముంటుందంటే ప్రార్థన అనేది ఉంటుంది. కనుక ఈ యొక్క సమయంలో మరి మహేష్ పవిత్రులు కూడా వారు ఈ యొక్క సమయం మొదలుకొని వారి వివాహము జరిగేంత వరకు కూడా పరిశుద్ధంగా పవిత్రంగా నిరీక్షణతో వారు ప్రార్థనాపూర్వకంగా వివాహం కొరకు ఎదురు చూస్తూ వారి వివాహాన్ని జరుపుకుంటే వారి జీవితము మరి 3 పువ్వులు 6 కాయలుగా వికసించి పిల్లపాపలతో వదిలుతూ వారి దేవుని మహిమ నిమిత్తమై వాడబడుతుగాక. దేవుని యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఓకే, ఈ సమయంలో మరి ప్రార్థన చేసుకుందాం. సంఘ పెద్ద మరి శ్రీను ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత మరి ఎంగేజ్మెంట్ యొక్క కార్యక్రమాన్ని మనం జరిగిద్దాం.